హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చి టౌన్లో ఉంటుందండి, టౌన్ సెంటర్లో ఉంటుంది. సో ఇది ఓల్డ్ హౌసే అండి. అయితే రీమోడలింగ్ చేశారనమాట. అంటే కొద్దిగా సర్దుబాట్లన్నీ చేసి మనకు ఇవన్నీ చూపిస్తున్నారు. ఇప్పుడు ఏవైతే మీరు చూస్తున్నారో ఇది మోటార్ అండి ఎంట్రన్స్లో. సో ఇది అంత టైల్స్ వేసి ఆ తర్వాత పార్టీషన్ చేశారు డబుల్ బెడ్రూమ్గా. టోటల్గా ఇది వచ్చి జీ ప్లస్ టూ అండి. అంటే ground floor, first floor, second floor ఉంటుందండి. మామూలుగా ఇది పిఓపి చేయించారు, బాగా పిఓపి మొత్తం పిఓపి చేశారు. ఆ తర్వాత వార్డ్రోబులు మీరు చూస్తున్నారు కదా, షోకేసెస్ అంటారు కదా, అట్లా బెడ్రూమ్స్ టూ బెడ్రూమ్స్ పెట్టారు. జీ జీ అంటే గ్రౌండ్ ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు. సో కొత్త డోర్స్ పెట్టారనమాట. టైల్స్ వేశారు, కొత్తగా టైల్స్ వేశారు. ఆ తర్వాత బాత్రూంలో వెస్టర్న్ టాయిలెట్ పెట్టారండి. టైల్స్, కొత్త టైల్స్ చూ చూడండి, ఇది వెస్టర్న్ టాయిలెట్ సిస్టమ్ పెట్టారు. యూపీవీసీ విండోస్ అండి సెట్ చేశారనమాట. కొత్తగా స్లైడింగ్ సిస్టమ్ పెట్టారనమాట. సో ఆ తర్వాత పీవీసీ డిజైన్ కూడా పెట్టారండి సీలింగ్కు. సో ఇంకా స్విచ్ బోర్డ్స్, ఈ కరెంట్ సిస్టాన్ని కొద్దిగా మార్చారు. ఇది పడమర ఫేస్ అండి, త్రీ సెంట్స్ అని చెప్పారండి. సో వన్ థర్టీ సిఆర్ చెప్తారు, అంటే కోటి ముప్పై లక్షలు చెప్తారు. సిట్టింగ్లో మీరు మాట్లాడుకోవచ్చండి, సిట్టింగ్లో మాట్లాడచ్చు తగ్గింపు గురించి. సో ఇదండి దీన్ని పూర్తి వివరాలు. ఇది టౌన్కు దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇది ఎవరన్నా తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. జీ ప్లస్ టూ అన్నమాట. రెంట్లు మనకు వారు చెప్పింది థర్టీ థౌజండ్ వస్తుంది అని చెప్పారండి మనకు. చూడండి ఫ్రెండ్స్, ఇది కింద డబుల్ బెడ్రూము, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, ఆ పైన సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది. సో వార్డ్రోబ్స్ ఉంటాయి, కిచెన్ బాగా ఇచ్చారు, బాత్రూమ్ సిస్టమ్స్ మార్చారనమాట. సో టౌన్లో ఉంది కాబట్టి మీరు ఆలోచించవచ్చు కొనుక్కోవడానికి. అది ఫ్రెండ్స్. సో ప్రీవియస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలా ఉంటున్నాయి. దాంతో మీకు నచ్చినటివి మాకు కాల్ చేయండి. సో మీకు క్లియర్ డాక్యుమెంట్స్తో, ఆ తర్వాత రేటు విషయం కూడా మేము చూసి మీకు మేమే కొనివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది తెలియక మోసపోవచ్చు. మేము పర్సంటేజ్ తీసుకోవడం కూడా ఆఫర్లో లేకుంటే మన కస్టమర్స్కు దాదాపుగా హాఫ్ పర్సెంటే తీసుకుంటాం. వన్ పర్సెంట్ ఉంటుంది కదా, దాంతో హాఫ్ పర్సెంటే మేము తీసుకుంటాం అన్నమాట కమిషన్. అది ఫ్రెండ్స్, ఎవరికన్నా మంచిగా స్థలాలు కావాలన్నా హౌసెస్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు తీస్తాం. ఆ తర్వాత ఇప్పుడు హైదరాబాద్ నుండి చూసేవాళ్ళు మీకు ఏమన్నా ల్యాండ్స్, ఇంకా ఫీల్డ్స్, ఇంకా హౌసెస్ ఏదైనా ఉంటే దయచేసి మాకు వీడియో రూపంలో పెట్టండి. ఆల్రెడీ మీకు హైదరాబాద్ వీడియోస్ అప్లోడ్ చేసాం, చూడండి. ఇంకా మన దగ్గర వందల ఎకరాల వీడియోస్ అప్లోడ్ చేయాల్సి ఉంటున్నాయి ఫ్రెండ్స్. సో అవన్నీ మీకు అప్లోడ్ చేస్తాం, మీ దగ్గర ఉండేవి మాకు పంపించండి. ఆ తర్వాత ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్నారో వివిధ ఏరియాల స్టేట్స్ నుండి లేకుంటే డిస్ట్రిక్ట్స్ నుండి, దయచేసి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే మాకు వాట్సాప్ చేయొచ్చు. దయచేసి ఫలానా ఏరియాలో మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నాం, మా పేరు ఏదన్నా అనేసి మీరు వాట్సాప్ చేయొచ్చు. మనకు ఇంకా ఈజీగా ఉంటుందండి work. So thank you friends. మరొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్ ఏంటంటే, సో నేను డిస్క్రిప్షన్లో గ్రోమో అనే యాప్ లింక్ ఇస్తానండి. అది మీకు ఏమైనా యూస్ఫుల్ ఉంటుందో చూడండి. ఎందుకంటే అది రిజర్వ్ బ్యాంక్ తరఫున పర్సనల్ లోన్స్, ఇన్సూరెన్సు, ఇన్వెస్ట్మెంటు ఇలాంటివి చాలా దాంతో ఉంటున్నాయి. లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంటే ఒకసారి చూడండి, ఎందుకంటే దాదాపు చాలామంది అనేక చెత్త యాప్ల్లో లోన్స్ తీసుకొని టార్చర్ భరించలేకపోతుంటున్నారు కదా. ఇదేమైనా మీకు ఉపయోగపడుతుందేమో ఒకసారి చెక్ చేయండి. నాకు చెప్పింది ఏమన్నారంటే రిజర్వ్ బ్యాంక్ అండర్లో ఇది, అంటే రిజిస్టర్డ్ అని చెప్పారు. అండర్లో ఏం నడవదు, రిజిస్టర్ అని చెప్పారు. సో వాళ్ళు మంచి ఆఫర్స్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేయండి. ఇంకా క్రెడిట్ కార్డు కూడా దీంతో తీసుకునే అవకాశం ఉంది. ఒకసారి చూడండి, ఫస్ట్ చెక్ చేయండి. మంచిగా ఇది మనకు ప్రమోటింగ్ అయింది మంచిగా, కాబట్టి నేను దీని గురించి చెప్తుంటున్నాను అంతే, ఇంకేం లేదు. ఇది మీ ఇష్టాల పైన ఆధారపడి ఉంటుంది, కేవలం మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరు అనలైజ్ చేయాలా, ఆ తర్వాతనే యాప్ని చూడండి. ఇంకా రెండో విషయానికి వస్తే ఫ్రెండ్స్, మన దగ్గర రెడ్ శాండల్ వెంచర్స్ అమ్మకానికి ఉంటున్నాయి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చేసాయి అన్నమాట. సో మనము ఈ వెంచర్ సిస్టాన్ని స్టార్ట్ చేసిన ఏకైక సంస్థ మంది శ్రీ వాత్సల్య వివేక ఆగ్రో ఫార్మ్స్ అన్నమాట.
సో మంచి నమ్మకమైన కంపెనీ. పన్నెండు వెంచర్లు కంప్లీట్ అయిపోయింది. పన్నె ఇప్పుడు పదమూడో వెంచరు ఇంకా ఓపెనింగ్లో ఉంది. ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉంటే అక్కడ ఇక్కడ పెట్టి మోసపోతున్నాం, లేకుంటే డబ్బు వేస్ట్ అవుతా ఉంది అనే వాళ్ళు ఏడున్నర లక్ష ఇరవై ఐదు సెంట్లు విత్ వంద మొక్కలతో కలిపి ఇస్తారు. ఏ టు జెడ్ వాళ్ళే టేక్ కేర్ ఆఫ్ చేసుకుంటారండి, చూస్తారనమాట. పెంచి పెద్ద చేసి కటింగ్కు మనల్ని పిలవడం జరుగుతుంది. నాకు నాకు తెలిసి చాలా మంచి అవకాశం అది. ఎందుకంటే దాదాపు ఇప్పుడే వెయ్యి ఎకరాలు మా కంపెనీ అమ్మారండి. ఇన్వెస్ట్మెంట్ చాలా ఏరియాల నుండి వస్తున్నాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, కువైట్, ఇంకా ఒడిస్సా, మహారాష్ట్ర, రాజస్థాన్ నుండి వస్తున్నది. ఎందుకంటే ఓన్లీ నాలుగున్నర జిల్లాలు మాత్రమే పండే పంట అండి ఇది రెడ్ శాండిల్. ఇంకెక్కడ పండినా చావ రాదు, అంటే క్వాలిటీ రాదని, గ్రేడింగ్ రాదండి. ఇది గ్రేడింగ్ నిర్ణయించేది మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే నిర్ణయిస్తారనమాట. కాబట్టి చూడండి, రెడ్ శాండిల్ వెంచర్స్ శ్రీ వాత్సల్య వివేక అండి. నన్ను సంప్రదించండి. వాట్సాప్ ఇంకా పూర్తి వివరాలు మీకు ఏ ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఏ వివరాలు కావాలన్నా నన్ను సంప్రదించండి. నేను ఒకవేళ ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వాట్సాప్ పంపండి. వాట్సాప్ రూపేణ మీకు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాను. ఇది ఫ్రెండ్స్ వివరాలు. ఈ యొక్క ప్రతి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ప్రతి వీడియోని మీరు లైక్ చేయాలని నా యొక్క రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే చాలామంది దగ్గరికి ఇది వెళ్తుంది, రిక్వెస్ట్ చేస్తే రికమెండ్ అవుతుంది అని చెప్తుంటారు. కాబట్టి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడంలో ఏం నష్టపోరు అనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అది వేరే వాళ్ళకు రికమెండ్ అవుతుంది. నేను అరవై లక్షల ప్రాపర్టీ ఎనభై లక్షలు కొనేవాళ్ళు ఉంటున్నారు. సో నేను అలా అమ్మేవాళ్ళు ఉంటున్నారు. అంటే అందరినీ అనడం లేదు, చాలా తక్కువ మంది అలా ఉంటారు. కాబట్టి మనం అట్లా అమ్మడం లేదు, మన కస్టమర్లకు మనం నమ్మకంగా ఉండాలనేసి ఈ వీడియోలు తీస్తున్నామండి. సో ఆ లొకేషన్స్ చాలా సందర్భాలలో చెప్పడం జరుగు జరగదండి పర్సనల్గా తప్ప. ఎందుకంటే అది చాలా కారణాలు ఉంటాయి, ఇంకా వేరే కారణాలు ఏం లేదు. మన్ మాకు అంటే పర్సనల్గా అంటే ప్రొఫెషనల్గా కారణాలు ఉంటాయి కాబట్టి లొకేషన్స్ పెట్టడం లేదు. ఇప్పుడు ఇంటి వివరాలకు వస్తే ఫ్రెండ్స్, చాలా చక్కగా మాడిఫికేషన్ చేశారు, రీమోడలింగ్ చేశారు, అంత కబోర్డ్స్ పెట్టారు, వెస్ట్రన్ టాయిలెట్స్ అన్నీ ఉంటున్నాయి. సో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే దయచేసి నాకు వాట్సాప్ చేయండి. టౌన్లోనే ఫ్రెండ్స్ అన్నిటికీ అందుబాటులో ఉంటున్నది. సో ఆ ఏరియాలో కూడా రేట్లు ఎక్కువ ఉంటున్నాయి. దాన్ని దాన్ని చూస్తే అంటే ఆ ప్రకారంగా మనం చూస్తే మీరు మాట్లాడి ఈ యొక్క హౌస్ని కొనుక్కోవడానికి చాలా మేలు అనుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే దయచేసి స్క్రీన్ పైన ఉంటున్న నెంబర్కు కాల్ చేయండి ఫ్రెండ్స్. మేము తప్పకుండా మీకు అందుబాటులోకి వస్తాం. మీ దగ్గర ఏమన్నా ఇంకా వీడియోలు ఉంటే, ఇది వన్ ఆఫ్ the మన వ్యూవర్ అండి, మనకు పంపించారు ఇది. సో మీ దగ్గర ఏదన్నా సెల్లింగ్కి కానీ లేకుంటే ఇంకా మీకు కావాలంటే అమ్మకానికి కావాలంటే పలానా రిక్వైర్మెంట్తో కంప్లీట్గా మాకు చెప్తే ఆ విధంగా మేము మీకు ఇప్పించడం జరుగుతుంది. ల్యాండ్ కావచ్చు, హౌసెస్ కావచ్చు. ఆ తర్వాత ఇంకా ఇంకా సెల్లింగ్కి కావాలంటే కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుందండి. ఇప్పుడు చూస్తున్న విధంగా వీడియోస్ దయచేసి పెట్టద్దండి. ఇట్లా వైడ్గా తీయండి, మొబైల్ని నేరోగా పెట్టుకోకుండా వైడ్గా రికార్డింగ్ చేయండి. ఎందుకంటే ఇది నేరోగా ఉంటున్నది, మనకు చూడ్డానికి అంత క్లారిటీ కనబడడం లేదు. అయితే బాగా తీశారు, ఎక్సలెంట్ క్లారిటీ ఉంది, కానీ మనకు అంత సంతృప్తిగా ఉండదు అనమాట. ఎందుకంటే లెఫ్ట్ అండ్ రైట్ సైడ్స్ ఏ విధంగా ఉంటున్నాయో మనం గమనించలేకపోతున్నాం. అది మీరు వైడ్గా తీసినట్లయితే కొద్దిగా మనకు చూడ్డానికి వ్యూ చాలా చక్కగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఈ యొక్క రియల్ ఎస్టేట్ విషయం దయచేసి కామెంట్ చేయండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోవాలని మనవి ఫ్రెండ్స్. దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో తక్కువ రేట్లతో మంచి సైట్స్ ఉంటున్నాయి, అవి మీరు చూడాలి. దయచేసి ఓపిక చేసుకొని చూడండి. నేను ఎక్కువ టైం తీసుకోవడం లేదు, ఇదొక్క వీడియోనే ఎక్కువ టైం తీసుకోబడుతుంది. ఎందుకంటే థర్టీన్ మినిట్స్ ఉంది ఇది. ఇది మన కస్టమర్స్ లేకుంటే మన వ్యూవర్స్ సాటిస్ఫాక్షన్ కోసమే ఇది తీస్తున్నాను తప్ప నేను ఇంత లాంగ్ వీడియో ఎప్పుడు తీయలేదు. సో ఏమున్నా సెవెన్ ఇంకా తక్కువగానే ఫైవ్కు ఫైవ్ మినిట్స్కు స్టాప్ చేస్తాను అనమాట నేను. సో మన వ్యూవర్స్ ఇచ్చారు కాబట్టి నేను దీన్ని ఇలాగా తీయడం జరుగుతుంది. ఇది సెకండ్ ఫ్లోర్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది సెకండ్ ఫ్లోర్, సింగిల్ బెడ్రూము, చాలా చక్కగా ఉంటుంది. పెయింటింగ్ గింటింగ్ అని కొట్టినారు, వార్డ్రోబ్స్ ఉంది, టైల్ స్టైల్ చేశారు. ఇది పైన పీవీసీ సీలింగ్ ఉంటుంది. సో చాలా చక్కగా ఉంది, చూడండి. నచ్చితే దయచేసి మాకు కాల్ చేయండి. Thank you friends. బోరింగ్గా ఉంటుంది, క్షమించండి. Thank you friends, thank you for watching.